రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా టెన్నిస్ బాల్ క్రికెట్ టోర్నమెంట్ ను sarpanch Ganti Narayana, market committee chairman Chelukala Tirupati, ఉప సర్పంచ్ మాడిశెట్టి అభిలాష్, మాజీ జడ్పీటీసీ గట్ల మిన్నయ్య, ఎర్రం గంగా నరసయ్య, గడ్డం శ్రీనివాస్ ప్రారంభించారు. ఇరవై ఐదు రోజుల పాటు టోర్నమెంట్ కొనసాగుతుందని, ఆసక్తి ఉన్న క్రీడల జట్లు పేర్లు నమోదు చేసుకోవాలని కోరారు. టోర్నమెంట్ లో గెలుపొందిన మొదటి జట్టుకు ఇరవై ఐదు వేలు, రెండవ బహుమతికి పదిహేను వేలు, మ్యాన్ ఆఫ్ the series కు వెయ్యి రూపాయలు బహుమతిగా ఇస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. టోర్నమెంట్ కు సహకరిస్తున్న ఎర్రం గంగ నరసయ్య మరియు బ్రదర్స్ పదిహేను వేల విలువ గల బహుమతులకు ఖర్చు అందజేశారు. ఇప్ప మహేష్ పదివేల రూపాయలు, అలాగే గంగా మహేష్ ఐదు వేల రూపాయలు అందజేశారు.
కేంద్రంలో నిర్వహిస్తున్నటువంటి టీం రుద్రంగి వారి ఆధ్వర్యంలో village to village cricket tournament అనేది చాలా శుభసూచకం.
ఓకే, నేను వస్తున్నా.
ఈ సంక్రాంతి సెలవులు పదిహేను రోజులు వస్తున్న సందర్భంగా పది పదిహేను రోజులు యువత చెడు మార్గాన్ని ఎంచుకోకుండా క్రీడల వైపు మళ్లించే విధంగా యువత ఆలోచన చాలా గొప్పది. ఇది ఇదే కాదు, రానున్న రోజుల్లో కూడా యువతకు నాయకులం దయచేసి హామీలే కాదు, వాళ్ళకు అండగా ఉండి అన్ని రకాలుగా వాళ్ళని ప్రోత్సహించినట్టయితే గతంలో కదా రుద్రంగి అంటే వాలీబాల్, వాలీబాల్ అంటే రుద్రంగి అన్న విధంగా ఏ విధంగానైతే పేరుందో అదేవిధంగా క్రికెట్ అంటే రుద్రంగి, రుద్రంగి అంటే క్రికెట్ అనే మా ఆలోచన కూడా తీసుకొచ్చేందుకు చాలా బాగుంటుంది. ఎందుకంటే చాలామంది ఇక్కడ చూస్తే క్రికెటర్.
కూడా గ్రౌండ్ అనేది ఒక కొరతనే ఉన్నది. మరి ఇక్కడ ల్యాండ్ ఇప్పుడు మండల కేంద్రం ఏర్పడేది కాబట్టి భూమి గవర్నమెంట్ భూమి కొరత ఉంది కాబట్టి మరి పెద్దలందరం కూడా మనం అందరం కలిసి గౌరవనీయులు పెద్దలు మన ఊరు బిడ్డ రుద్రంగి మన ముద్దు బిడ్డ సీనన్న గారి దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా మరి ఏదైనా ఒకటి గ్రౌండ్ సూచించే విధంగా మనం అందరం కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి గెలుపు ఓటములు అనేది సహజం. గెలుపు గెలిస్తేనే మరి ఏదో కాకుండా మరి ఇక్కడ దాకా తీసుకొచ్చి మరి నిర్వాహకులు మరి ఈ ఒడిదుడుకులు లేకుండా నిర్వా నిర్వహణ చేయాలని మరి రుద్రంగి పేరును కూడా కాపాడాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరి పేరున ధన్యవాదాలు.
ఆటల్లో గెలుపు ఓటములు సమానమే. ఇవాళ ఓడిన వ్యక్తి రేపు గెలవడం కంపల్సరీ సాధ్యమైంది. ఈ క్రీడల వల్ల నైపుణ్యత కానీ ఆరోగ్యం కానీ మంచిగా మెరుగుపరచుకోవచ్చు. మనందరం కూడా ఇంత చక్కటి కార్యక్రమానికి మరి నిర్వాహకులకు వెన్నుదండ నుండి మనందరం సహకరించి ఆటలు మన దాదాపు నలభై టీంలు వచ్చినాయి చెప్తున్నారు. చాలా సంతోషం. ఎలాంటి గొడవలు లేకుండా మంచి ఆటలతో మనసు మంచి ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి మంచి చక్కగా ఆటలు ఆడుకోవాలి. ఇంకొకటి గ్రౌండ్ విషయంకి వస్తే కాలేజ్ దగ్గర ఉన్నది ప్లేసు, అవసరమైతే ఈ జారుబండ ఏరియాలో కూడా ఉంది. ఇవన్నీ కూడా మన ప్రభుత్వ ఎమ్మెల్యే గారికి ఒకసారి దృష్టికి తీసుకెళ్ళి ఎంఆర్ఓతో సర్వే చేయించి ఖచ్చితంగా ఈ తొందరలోనే గ్రౌండ్ ఏర్పాటు.
జిల్లా ఉమ్మడి జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంటు నిర్వహిస్తున్న రుద్రంగి క్రికెట్ క్లబ్ అసోసియేషన్ వారికి, ఆర్గనైజేషన్కు, దీంట్లో కష్టపడి పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, జిల్లా స్థాయి టోర్నమెంట్ అనేది గతంలో ఎప్పుడూ చాలా రోజుల కింద ఇంత పెద్ద ఎత్తున జిల్లా స్థాయి టోర్నమెంట్ పెట్టినప్పటికీ ఇంత పెద్ద ఎత్తున పెట్టడం, ఇంత మంచి గ్రౌండ్ను చదును చేసి ఇంత రిస్క్ తీసుకొని చేయడం అనేది మీరు చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. గతంలో కూడా రుద్రంగిలో స్పోర్ట్స్కు చాలా ప్రాధాన్యత ఇచ్చేవారు. స్టూడెంటు కావచ్చు, పెద్దలు కావచ్చు, సపోర్టింగ్ చూడ ఇంతకుముందు చాలా బాగుండే. ఇప్పుడు కూడా మీరు మీరు ఎవరైతే ఆర్గనైజ్ చేస్తారో వారు ఏ విధంగా అయితే గ్రామంలో ఉన్న పెద్దలను, అదే స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వారిని గుర్తించి వారిని వారి నుంచి మీరు ఏ విధంగా అయితే సలహాలు కావచ్చు, సూచనలు కావచ్చు, ఆర్థిక.